Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొండూరు మండలం పోలిశెట్టిపాడు గ్రామంలో ఇటీవల జరిగిన ప్రమాదంలో తీవ్ర గాయాలైన మానసిక దివ్యాంగుడు ముల్లపాటి అన్వేష్ కుటుంబాన్ని పరామర్శించిన వైసీపీ దివ్యాంగుల విభాగం రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ రాజు, తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్. కూటమి ప్రభుత్వంలో బలహీన దివ్యాంగులమైన మేము బలి పశువులమవుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సదరం క్యాంపుల వద్ద సరైన మౌలిక వసతులు లేవన్నారు.
పాడు గ్రామంలో మరి ఒక దివ్యాంగుల యొక్క సమస్యలపైన మేము స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులతో, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరువూరు నియోజక ఇన్ఛార్జ్ అయినటువంటి స్వామిదాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. ప్రధాన అంశం తీసుకుంటే కనుక ఇక్కడ ఈరోజు చాలా దయనీయమైన పరిస్థితి మేము ఇక్కడ చూస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం యొక్క కక్ష సాధింపు చర్యలో దివ్యాంగులమైనటువంటి మేము, బలహీనమైనటువంటి దివ్యాంగులమైనటువంటి మేము బలిపశువులుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. ఈరోజు చూస్తే కనుక పుట్టు వైకల్యం కలిగిన వ్యక్తి, మరి మానసిక వైకల్యంతో పాటు అంధుడు కూడా, చిన్నప్పటి నుంచి కూడా, పుట్టినప్పటి నుంచి కూడా అంధుడు, అందున మానసిక వైకల్యం కలిగిన వ్యక్తి. ఇటువంటి బిడ్డల్ని కూడా మీరు కరుణించకుండా వీళ్ళని కూడా సదరం సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పేరుతోటి మరి ఫిబ్రవరి 6వ తారీఖున సచివాలయం వాళ్ళు ఇచ్చినటువంటి నోటీసుల్ని తీసుకొని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి పరీక్షలు చేయించుకుని తిరిగి వస్తుండగా ఆటోలో మరి అందులో వీళ్ళకి ఇద్దరు సపోర్ట్ ఉంటే కానీ వెళ్ళలేరు. మానసిక పిల్లలు వీళ్ళు ఇద్దరు ముగ్గురు సపోర్ట్ లేనిదే వెళ్ళలేరు. ఒక ఆటోని మాట్లాడుకొని ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుండగా ఒక యాక్సిడెంట్ అవ్వటం అనుకోని విధంగా, మరి యాక్సిడెంట్లో ఒక అంధుడి యొక్క ప్రాణం కోల్పోవటం, అట్లాగే ఒక దివ్యాంగుడి యొక్క ప్రాణం కోల్పోవటం, అట్లాగే ఇక్కడ చూసుకుంటే కనుక ఈ బిడ్డ ఏ పాపం చేశాడని చెప్పేసి ఈ బిడ్డ మీద ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కూడా. పవన్ కళ్యాణ్ గారు, మీకు దివ్యాంగుల పట్ల సానుభూతి లేదా ఇటువంటి బిడ్డలు చూస్తే? ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం, సర్వేంద్రియానం నయనం ప్రధానం అనేటువంటి భావన తీసుకుంటే కనుక కళ్ళున్న వాళ్ళం మనం ఎలా ఉన్నాము, కళ్ళు లేని వాళ్ళకి ఎలా ఉంటుంది బాధ?
వీళ్ళ మీద మీకు ఈ యొక్క ప్రతాపం అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి అధినాయకులందరూ అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దివ్యాంగుల విభాగం నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ బిడ్డల యొక్క మరి సమాచారాన్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. ఖచ్చితంగా ఈ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం అలాగే స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి ఇప్పటికే స్వామిదాస్ గారు పెద్ద మనసుతో ఇక్కడ రావడం జరిగింది. వారు ఎక్కడ ఏ చిన్న సమస్య జరిగినా కూడా మరి వాళ్ళ పట్ల మేము ఉన్నామనేటువంటి ముందంజలో స్వామిదాస్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అన్ని చోట్ల కూడా సదరం వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంది. కనీసం సదరం మౌలిక వసతులు లేవు. అయితే దివ్యాంగుల్లో కూడా మానసికమైనటువంటి ఆవేదన గురి చెందుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ పెన్షన్ సదరం వెరిఫికేషన్ ఏంటి, పుట్టుకతోనే మేము వైకల్యంతో ఉన్న వాళ్ళం కదా, మళ్ళీ మాకు ధృవీకరణ పత్రం ఏంటి, దీనిలో ఏంటి మర్మం అని చెప్పేటువంటి అనుమానాలు మాకున్నాయి. కేవలం మీ యొక్క ఆర్థిక విధానాన్ని సంపద సృష్టిలో భాగంగానే ముందు దివ్యాంగుల మీద మీరు కక్ష కట్టి సంపద సృష్టిస్తారా? ఇదేనా మీరు ఇచ్చినటువంటి హామీ? మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎలక్షన్ ముందు మీ రాష్ట్రంలో ఎంతమంది దివ్యాంగులు ఉన్నారో మీ అందరికీ తెలుసు కదా. మరి ఎలక్షన్ ముందు మా యొక్క దివ్యాంగుల ఓట్లన్నీ మీకు పడ్డాయి కదా. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి అబద్ధపు హామీని ఏదైతే 3,000, 6,000, 6,000, 15,000 అవుతాయి అనేటువంటి ఆశ చూపి దివ్యాంగులు మోసం చేసి ఈరోజు ఇటువంటి నయవంచన చేస్తారా దివ్యాంగులు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం తరపున గట్టిగా గలం విప్పుతాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ ఒక్క దివ్యాంగుడికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా ప్రతిఘటించడానికి స్థానిక నాయకులందరితో కలిసి ముందుకు వస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, తక్షణమే ఈ కుటుంబానికి ప్రభుత్వం స్పందించి ఏదైతే ఈ యొక్క యాక్సిడెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఈ కుటుంబానికి ఆర్థికమైనటువంటి సహాయం అందించాలి. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆర్థికంగా అండగా నిలవాలి. ముందు వారు వచ్చి ఇక్కడ పరామర్శ చేయాలి స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ బిడ్డకి న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుంది. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరి సమస్య పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
పెన్షన్ వాళ్ళ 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 గ్రేడ్లను బట్టి పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఆ పెన్షన్లో ఇతను దివ్యాంగుడు, తర్వాత మానసిక వికలాంగుడు, కళ్ళు కూడా లేవు. ఇతనికి 10,000కు అర్హుడు, 15,000కు అర్హుడు. నెల నెల పెన్షన్కి 10,000 15,000 మీరు పెంచి చెప్పారు కదా, మేము ఎంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పి 15,000కు అర్హుడు.
ఇతని వెరిఫికేషన్ పేరు మీద ఈ చిన్నవాడిని, అంటే మీకు ఇక్కడ యంత్రాంగం ఉంది, మీకు కావాలంటే ఎంఆర్ఓ తర్వాత పీజీ డాక్టర్ని పంపించాం ప్రతి సచివాలయంకి అన్నారు. దుర్మార్గమైన చర్యలు మానండి. అయినా కానీ నిర్ధారణ కాలేదా? ఇక్కడ రండి, మీరు చూసి చూడండి. కలెక్టర్ గారికి, షా గారికి చెప్తా ఉన్నా, మీరు వచ్చి చూసి ఇంత అన్యాయంగా బెజవాడ రప్పించుకోవడం ఏంటి? సదరన్ క్యాంపు తిరువూరు ఎక్కడో చోట పెట్టి, లేకుంటే ఇక్కడ సచివాలయంలో పెట్టి చూడండి. మేము డాక్టర్లు పంపించాము ప్రతి సచివాలయంకి అన్నారు. ఇంకా వెరిఫికేషన్లు ఏంటండి? ఒక మూగ వ్యక్తి, నోరు చెప్పుకోలేని వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయాడు వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళినప్పుడు. ఇంతవరకు మీ చర్యలు లేవు. ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మానుకోండి, కక్ష సాధింపు చర్యలు మానుకోండి. మీ పార్టీకి అందరూ ఓట్లేశారు, అందుకనే మీరు గెలిచారు. ఈ యొక్క దివ్యాంగునికి జరిగిన అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే అతనికి 15,000 ప్రతి నెల ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. మేము సంబంధిత అధికారులతో మాట్లాడి న్యాయం జరిగేటట్టు, మీ పెన్షన్ రెస్టోర్ చేసేటట్టు మేము మాట్లాడతాం. ఏమా ఇంకా ఏదైనా ఫర్దర్గా వెహికల్తో కూడా మాట్లాడి కొండ డీటెయిల్స్ తీసుకోండి.
ఉన్నాయి సార్.
ఇవన్నీ కూడా ఫోటోలు తీసి వాడికి పెట్టండి. వాడు చేసింది ఎవరు? సబ్ ఇన్స్పెక్టరేనా?
కాదు సార్, సిఏ గారు, సిఏ గారు సార్, మైలవరం
సెటిల్ మైలవరం సిఐ, మైలవరం సిఐ దగ్గరికి ఒకసారి వెళ్ళండి, నేను కూడా మాట్లాడతాను.
ఏసీ గారు.
ఓకే. ఇక ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఇట్లాంటి పనులు చేయొద్దు. సదరన్ క్యాంపు ఇదివరకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఇవ్వడానికి దొంగ సర్టిఫికేట్ ఇస్తే వాడిని సస్పెండ్ చేయండి.
ముందు డాక్టర్ని సస్పెండ్ చేయాలి.
మీరు జీవితంలో వాడు మళ్ళీ తప్పు చేయకోకుండా ఒక నిజాయితీ కలిగిన ప్రొఫెషన్ డాక్టర్ వృత్తికే కలంకం తెచ్చేటటువంటి వ్యక్తులు తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చేవాళ్ళు కాదు. ఒరిజినల్గా ఈ మెంటల్లీ రిటార్డెడ్ కుర్రాడిని ఇక్కడ ఊళ్ళో పంచనామా చేసి పంపించవచ్చు. దానికి సదరన్ క్యాంప్ అవసరమా? విజయవాడ ఎక్కడికో పంపించుకోవడానికి అవసరమా? పెన్షన్లు ఎట్ట కట్ చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు ఎట్ట కట్ చేయాలనే ఆలోచన తప్పితే వేరేది లేదు.